అందరికీ నమస్తే అండి. సో మహసేన రాజేష్ అతనికి తెలుగుదేశం పార్టీ పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా సీటు కన్ఫర్మ్ చేసింది నిన్నగాక మొన్న. సో ఆయనకు సీటు ఇవ్వడం తెలుగుదేశం పార్టీలో more than ninety percent accept చేస్తున్నారు. మిగిలిన టెన్ పర్సెంట్ రాజేష్ గారి భావజాలమో, సిద్ధాంతాలో, అతని మాట తీరో, అతని గత చరిత్రో, అతని గతంలో టీడీపీని మాట్లాడిన తీరో నచ్చక ఇప్పటికీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఒక జర్నలిస్ట్గా, ఒక ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా బాగా ఈ అంశాన్ని స్టడీ చేసి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక నైంటీ పర్సెంట్ మంది మహసేన రాజేష్ గారికి సీటు ఇవ్వడాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఒక టెన్ పర్సెంట్ మంది ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదంటే రకరకాల రీజన్స్. గతంలో మహసేన రాజేష్ టీడీపీ మీద చేసిన కామెంట్లు, గతంలో ఆయన ప్రవర్తన, సో ఆయన గత చరిత్ర నిలకడలేదనో, మాట తీరనో, వివాదాలు ఎక్కువనో, అవి ఇవి చాలా రీజన్స్ ఉండొచ్చు. సరే వదిలేద్దాం. నైంటీ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు చంద్రబాబు గారు సీట్ ఇవ్వడం న్యాయమే జరిగింది. అయితే ఆయన్ను తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు అభ్యర్థుల జాబితా ప్రకటిస్తే ఈ తొంభై నాలుగు మంది ప్లస్ జనసేన పార్టీ ఐదుగురిని ప్రకటించారు. మొత్తం తొంభై తొమ్మిది మంది పేర్లతో సీట్లు వచ్చాయి. సో వీళ్ళందరిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఫోకస్ చేసింది ఇద్దరిని. ఒకటి కొలికపూడి శ్రీనివాస్ గారు, అమరావతి జేఏసీ నేత కొలికపూడి శ్రీనివాస్ గారు. ఆయన్ను విపరీతంగా టార్గెట్ చేశారు. ఆయన్ను బీజేపీని కూడా కలుపుతున్నారు. ఎందుకంటే ఆయన గతంలో ఒక టీవీ డిబేట్లో బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డిని చెప్పుతో కొట్టడము, బీజేపీకి సవాల్ చేయడము, బీజేపీని అనేక విమర్శలు చేయడము, అలా ఆయన బీజేపీకి నచ్చట్ల. బీజేపీ వాళ్ళు అతను వద్దంటున్నారు అంటున్నారు. కానీ అతనికి నూటి నూటికి నూరు శాతం అతనికి తిరువూరు కన్ఫర్మ్, అతన్ని మార్చరు. అలాగే పి గన్నవరం నియోజకవర్గం మహాసేన రాజేష్ గారికి టీడీపీ ఇచ్చింది, అతన్ని కూడా మార్చే పరిస్థితి ఉండదు. కానీ ఇతన్ని మహాసేన రాజేష్ని వైసీపీ విపరీతంగా టార్గెట్ చేసింది, మామూలుగా కాదు. YCP social media Mahasena Rajesh మీద పగబట్టింది ఒక రకంగా. ఎందుకంటే మహసేన రాజేష్ వలన మరి భయమో, లేకపోతే ఇతను అసెంబ్లీకి రాకూడదనో, లేకపోతే ఇతను ఇంకా మరింత మాటల దాడి పెంచుతాడనే వ్యూహమో ఏదైనా కావచ్చు. ఈ రాజేష్ని వైసీపీ సోషల్ మీడియా ఎంతగా పట్టుకుందంటే ఒకసారి చూడండి. ఇది ఒక ఫేక్ వార్త ఒకటి బాగా వైసీపీ సోషల్ మీడియా గ్రూపుల్లో విపరీతంగా హల్చల్ చేస్తుంది. ఇది నిజంగా నూటికి నూరు శాతం ఫేక్ వార్త, తప్పుడు వార్త. ఎందుకు తప్పుడు వార్త అని చెప్తున్నాను అనేది నా దగ్గర ఆధారం కూడా ఉంది, నేను చూపిస్తా. దళిత ముసుగులో విదేశాలకు మహిళల సప్లై, విమెన్ ట్రాఫికింగ్లో దిట్ట సిరిపల్లి రాజేష్, మతం పేరుతో మహిళలకు గల. ఎంత కాంట్రవర్సీ ఐటమ్ అండి, ఎంత కాంట్రవర్సీ, ఎంత తప్పది అలా రాయడం. ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని పట్టుకొని, ఒక ప్రతిపక్ష పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని పట్టుకొని ఇలా రాస్తారా? ఇంత దారుణంగా ట్రోల్ చేస్తారా? ఇంత దారుణమైన అబద్ధాలు రాస్తారా?
ఆయన ఒక ప్రతిపక్ష పార్టీ అధికార ప్రతినిధి, ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థి. ఈవెన్ ఆయన వ్యక్తిత్వము, ఆయన గత చరిత్ర నాకు కూడా నచ్చకపోవచ్చు, నేను కూడా ఆయన్ని విమర్శించవచ్చు. కానీ ఒక స్థాయికి వచ్చిన తర్వాత అతనిలో అతనికి ఒక పార్టీ గుర్తింపునిచ్చిన తర్వాత, అతను ఒక పార్టీ తరపున పోటీకి దిగిన తర్వాత అతను పబ్లిక్తో ఏ విధంగా ఉన్నాడు, ప్రజా జీవితంలో ఏ విధంగా ఉన్నాడు అనేది చూడాలి. సో ఇటువంటి ఫేక్ వార్తలు ఎందుకు క్రియేట్ చేయడం అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే డౌట్ రావచ్చు, అరే బాబు నువ్వెలా ఫేక్ వార్త అని చెప్తావురా అని. నేను చెప్తా, ఇదిగో ఇక్కడ ఏం రాశారు, రౌడీ షీటర్ నుంచి ఆడి కార్లు కొనే స్థాయికి తెర వెనుక రఘురామకృష్ణరాజు అండదండలు, ఆయన ప్రోద్బలంతోనే టీడీపీలో చేరిక, దళితులను వంచించి మూడు పార్టీలు మార్చిన వైను అని చెప్పి మొత్తం చాలా దారుణంగా రాశారు, చాలా దారుణమైన భాష రాశారు. అదంతా మనకు అనవసరం. అమరావతి ఆంధ్రప్రభ అని రాశారు. ఇదిగోండి డేట్ లైన్ చూడండి, దీన్ని డేట్ లైన్ అంటారు. ఇది అంటే ఇది ఏ ఏ పేపర్లో వచ్చిందా అని అందరూ ఇటువంటి క్లిప్పింగ్ వచ్చినప్పుడు ఏం ఆలోచిస్తారు, ఏ పేపర్లో వచ్చిందా నా కథ ఆలోచిస్తారు. అదిగో ఆంధ్రప్రభ అని ఉంది, అమరావతి ఆంధ్రప్రభ అని, అంటే ఆంధ్రప్రభలో ఈ వార్త వచ్చిందని రాశారు. నేను షాక్ అయ్యా. ఆంధ్రప్రభ అంటే ఎంతో కొంత మెయిన్ పేపర్. ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ప్రజాశక్తి, విశాలాంధ్ర, వార్త, ఈ దినపత్రికలన్నీ లేకపోయినా ఉన్న ఇవన్నీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కింద లెక్క, అత్యంత కీలకమైన పత్రిక. సో నేను చెక్ చేశా, మీ ఎదురుగానే ఇంకోసారి చెక్ చేస్తా, చూడండి, మీరే చూడండి. నిజంగా ఆంధ్రప్రభలో ఆ వార్త వస్తే అది నిజమే, నేను నేను మీ ఎదురుగా ప్రూఫ్ చూపిస్తా. నిజంగా ఆంధ్రప్రభ అని రాశారు కదా, ఇక్కడ కనిపిస్తుందిగా ఆంధ్రప్రభ అనే పేరు కెమెరాలో కనిపించట్లేదా? ఓ పని చేద్దాం, పక్కన క్లిప్పింగ్ జూమ్ చేసేయొచ్చా? ఇంకా జూమ్ చేయనా? అంటే ఇది చూసిన వాళ్ళకి అర్థమవుద్దులే, ఇంకా జూమ్ అవ్వట్లే అంతే కనిపిస్తుంది. నువ్వు జూమ్ చేయి. ఆంధ్రప్రభ అంటే ఈ వార్త ఆంధ్రప్రభలో వచ్చినట్టు రాశారు, చూడండి జాగ్రత్తగా. సో నేనేం చేశా, నిజంగా ఆంధ్రప్రభలో వస్తే నేను నమ్ముతా, మహసేన రాజేష్ ఆ పని చేశాడని నేను నమ్ముతా. ఎందుకంటే ఆంధ్రప్రభ ఎంతో కొంత మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి గురించి రాశారు అంటే విలువలు కోల్పోయి రాసి ఉండాలి, అన్నీ వదిలేసి రాసి ఉండాలి, లేదా పగబెట్టి రాసి ఉండాలి. ప్లస్ ఆ భాష ప్రధానమైన పత్రికలో రాయరు. నాకు అందుకే డౌట్ వచ్చి నేనేం చేశా, ఈ పేపర్ ఆంధ్రప్రభ ఓపెన్ చేద్దాం. ఈ పేపర్ డాట్ ఆంధ్ర ఆంధ్రప్రభ వస్తే ఈరోజు రావాలి పత్రికలో, లేదా నిన్న రావాలి. వచ్చిందో లేదో చూద్దాం. వస్తే ఈరోజు పత్రికలో రావాలి, లేదా నిన్న రావాలి. ఇదిగో ఇది ఇది ఈరోజు పేపరు, ఆంధ్రప్రభ ఈరోజు పేపర్ ఇది. నేను అన్ని పేజీలు చెక్ చేశాను, రాలేదు. సీనియర్లు వారసుల టికెట్, మంగళగిరి జాతికి అంకితం, ఇక్కడ ఎక్కడా కూడా రాలే. పవన్ కళ్యాణ్ గంట పోటీ, పచ్చదనాన్ని ప్రోత్సహించాలి.
టార్గెట్ కుప్పము, కృష్ణా జలాలతో తడిసిన నేల, మోడీ బాబా, సో నారీ శక్తి, ఇదిగో ఈ పేజీలో కూడా లేదు. సో ఇదంతా వేరే జ్ఞానపీఠ అంట. సో ఇదిగో ఇది నాలుగో పేజీ. ఈ పేజీలో కూడా ఎక్కడ మహాసేన రాజేష్కి సంబంధించి ఆ వార్త లేదు. ఇదంతా నేషనల్ వార్తలు, ఇందులో కూడా లేవు. ఇదంతా బిజినెస్ వార్తలు లేదు. ఇదేమో వైకాపా సోషల్ మీడియాకు పదునని అదని తేడా వస్తే మార్పే, కాంగ్రెస్ సింగరేణి కార్మికులు, ఇందులో కూడా లేదు. సో ఇది క్రీడల వార్తలు, దీనిలో కూడా లేదు. ఇది యాడ్. సో ఆంధ్రజ్యోతిలో లేదు వార్త, ఈరోజు పత్రికలో లేదు. నిన్నటి పత్రిక చూద్దాం, ఏమో నిన్నటి నిన్న ఏమైనా రాశారేమో చూద్దాం. ఇదిగో ఇది నిన్నటిది. ఇదిగో జాబితా, తొంభై తొమ్మిది మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్టు. ఇది తాజా సర్వేకి సన్నాహాలు, టీడీపీ జనసేన నేపథ్యంలో కొత్త వ్యూహంపై కసరత్తు. ఆ లిస్టు ఓ ఓ ఫార్సు, బీజేపీతో పొత్తు కుదిరితే సర్దుబాట్లు తప్పవా, నిరసనలకు బ్రేకు. సో ఇది నిన్నటి నిన్నటి ఆంధ్రజ్యోతి పేపర్, ఆంధ్రప్రభ పేపర్ నిన్నటిది. టీడీపీ జాబితాలో సామాజిక సంతోకం, విద్యావంతులు యువతకు పెద్దపీట, జనసేన నుంచి ఐదుగురు ఖరారు. ఇది నిన్న కూడా లేదు, నిన్న కూడా ఏ పెద్ద ఏ దీనిలో కూడా లేదు, నేను నిన్న కూడా చూసా. సో ఇది ఎడిటోరియల్లే. ఇదిగోండి, ఇది నిన్నటిది, నిన్న కూడా లేదు, నిన్న కూడా రాయలే. మరి ఇది ఆంధ్రప్రభలో ఎప్పుడు ఎక్కడొచ్చింది? జిల్లా పత్రికలో కూడా రాలా, జిల్లాల్లో కూడా రాలా. సో ఇది ఫేక్ వార్త. ఫేక్ వార్త కాబట్టే ఇలా దారుణంగా అల్లారు. ఎవరో వైసీపీ సోషల్ మీడియా గ్రూప్లో, అంటే వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ ఎవరో దీన్ని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వదులుతున్నారు. సో ఇటువంటి ఫేక్ వార్తలు క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి మీద బురద చల్లొచ్చు. ఏ విధంగా చల్లొచ్చు? ఈడు అవినీతి పరుడు, ఈడు కలెక్షన్స్ చేసుకుంటాడు, లేదా ఈడు ఇంకేదో వాడుకుంటాడు, ఈడు ఇంకేదో చేశాడు, ఈడు భూములు ఆక్రమించాడు, అటువంటి ఆరోపణల వరకు చేయొచ్చు. కానీ ఇంత సెన్సిటివ్ వ్యవహారాలు ఇంత సెన్సిటివ్ వ్యవహారాల మీద ఉత్తుత్త ఆరోపణలు చేయకూడదు, ఫేక్ ఆరోపణలు చేయకూడదు. చేయడం వలన ఆ పార్టీ ఒకటి, ఈయన ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అభ్యర్థి, ఈ ఇది ఫేక్ ప్రచారం చేస్తున్న వాళ్ళు అధికార పార్టీలో ఉన్న సోషల్ మీడియా కార్యకర్తలు. సో దానివలన రాజకీయం దెబ్బతింటుంది, రాజకీయాల్లో విలువలు దెబ్బతింటాయి. అఫ్కోర్స్ రాజకీయము విలువలు ఎప్పుడెప్పుడో ఎప్పుడో దెబ్బతిన్నాయి, నువ్వు ఇప్పుడు ఫ్రెష్గా మాట్లాడడం ఏంటి అని అనొచ్చు. కాకపోతే మరింత జుగుప్సాకరంగా పుడతాయి అన్నమాట. సో ఎందుకు రాజేష్ని ఇలా టార్గెట్ చేస్తున్నారనే డౌట్ కూడా మీకు రావచ్చు, రాజేష్ని ఎందుకు ఇంతగా టార్గెట్ చేస్తున్నారు అని. సో రాజేష్ సాధారణంగానే ఒక కాంట్రవర్సీ, ఆయన మాట తీరు కావచ్చు, ఆయన నడవడిక కావచ్చు, కాంట్రవర్సీ.
ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడాలన్నా ఆయన అలాగే మాట్లాడతాడు, కాంట్రవర్సీగానే మాట్లాడతాడు, సబ్జెక్ట్తో సంబంధం లేకుండా లాజికల్గా ఎదుటి వాళ్ళని విమర్శిస్తాడు. అందులో వైసీపీని చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నాడు ఆయన. సో ఆయన వలన ఆ కమ్యూనిటీలో, అతని కమ్యూనిటీలో కొన్ని ఓట్లు వైసీపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. సో అది వైసీపీకి నష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో బలమైన ఓటింగ్ ఉన్నది ఎస్సీ, ఎస్టీ, కొన్ని బీసీ అండ్ మైనారిటీ వర్గాల్లో. సో ఇప్పుడు ఎస్సీ వర్గంలో ఎంతో కొంత బలమైన నాయకుడిగా రాజేష్ ఎదుగుతున్నాడు అతని మాట తీరు కారణంగా, అతని వాగ్దాటితో, అతనికి ఉన్న సబ్జెక్ట్తో. సో ఇప్పుడు అతన్ని ఆదిలోనే ఇలా ఇటువంటి ఆరోపణలతో కట్టడి చేస్తే సో కాస్త టీడీపీ డిఫెన్స్లో పడుతుంది, అతను కూడా డిఫెన్స్లో పడతాడు అనే వ్యూహం కావచ్చు. కానీ ఇటువంటి అయితే ఫేకు, ఇటువంటి నమ్మొద్దు. ఫేక్ ప్రచారాలను బహుశా ఏమొస్తుందో తెలీదు. సో కొంచెం సోషల్ మీడియాను వాడుకోవడంలో జాగ్రత్తగా ఉందాం. Thank you.